Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ మీదకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి ఊర్మిళ పట్టు శారీస్ అండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. మీకైతే కనుక రీజనబుల్ రేట్తో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు దసరా అండ్ దీపావళి పండుగ స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. శారీస్ కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసారని పెట్టండి, నేను ఎక్కడికైనా పంపిస్తాను. పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అనేది వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ అనేది కూడా మీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. శారీ కలర్ కూడా పోదండి, అసలు కలర్ పోవడం అయితే జరగదు. చాలా మెత్తగా ఉంటాయండి. మీరు సింపుల్గా ఎక్కడికైనా ఫంక్షన్స్కి యూజ్ చేసుకోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. ఏదైనా స్టూడియో అలాగే అందరూ కూడా వీడియోని చివరి దాకా చూడండి. లైక్ చేయటం లేదు, ఒకసారి లైక్ చేయండి.